నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా ఆదివారం వర్షాలు కురిశాయి. రానున్న 2 రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని సూచించారు. జిల్లాలోని అన్ని మండల తహసీల్దారులకు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అప్రమత్తం చేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లాలో రానున్న 2 రోజులు ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఆదివారం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడ్డాయి. ఉదయం నుంచి చిరుజల్లులు కాసేపు కురిసిన తర్వాత కాసేపు ఎండ రావడం, మరికొన్ని గంటలు ఆగకుండా వర్షం కురవటంతో వాతావరణంలో ఇలాంటి మార్పులు కలుగుతుండటం విశేషం. ఈ నెల 19న కోస్తాంధ్రంతా భారీ వర్షాలు, ఈదురు గాలులు సంభవించే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లకూడదని అధికారులు సూచించారు. విశాఖపట్నం, భీమునిపట్నంతో పాటు కళింగపట్నం తదితర సముద్ర తీరాల్లో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆదివారం ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయం కావటం గమనార్హం. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశాలతో ప్రతి మండల కేంద్రంలోనూ కంట్రోల్ రూమ్ తహసీల్దారులు పర్యవేక్షిస్తున్నారు. గడచిన కొన్ని రోజులుగా ఎండవేడితో విలవిలలాడిన జనానికి ఈ వర్షాలు కొంత ఉపశమనం కలిగించాయి. srikakulam పట్టణంలోని పలు జంక్షన్లు, కాలనీల్లోనూ వర్షపు నీరు నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. మొత్తం మీద మరో 2 రోజుల పాటు అల్పపీడన ద్రోణి ప్రభావం జిల్లా వ్యాప్తంగా ఉంటుంది. మత్స్యకారులు, ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
టీడీపీ కార్యకర్తలకు పార్టీ అండగా నిలుస్తుందని మాజీ మంత్రి చీపురుపల్లి శాసనసభ్యులు కిమిడి కళా వెంకట్రావు అన్నారు. టీడీపీ కార్యకర్త అనారోగ్యంతో మృతి చెందడంతో ఆయన కుటుంబానికి పార్టీ సంక్షేమ నిధి నుంచి అందించిన 5 లక్షల రూపాయల చెక్కును అతని కుటుంబ సభ్యులకు ఆదివారం అందజేశారు.
కార్యకర్తలను పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించుకోవటం తప్ప వారి మంచి చెడుల గురించి రాజకీయ పార్టీలు కానీ ఆయా పార్టీల అధినేతలు కానీ పట్టించుకున్న సందర్భాలు అరుదని, అటువంటిది దేశంలోని మొదటిసారిగా కార్యకర్తల సంక్షేమం కోసం సంక్షేమ విభాగాన్ని ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు పేర్కొన్నారు. చీపురుపల్లి నియోజకవర్గం గరివిడి మండలం వెదుళ్ల వలస గ్రామానికి చెందిన మల్లు సూర్యనారాయణ ఇటీవల ప్రమాదవశాత్తు మృతి చెందడంతో ఇటీవల ఆ గ్రామంలో పర్యటించిన టీడీపీ యువ నాయకులు రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్మల్లిక్ నాయుడు దృష్టికి బాధిత కుటుంబ సభ్యుల సమస్యను తీసుకువెళ్లారు. వెంటనే ఆయన స్పందించి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావుకు విషయం తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆదివారం ఆయన చొరవతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి ద్వారా మంజూరైన 5 లక్షల రూపాయల చెక్కును వారి కుటుంబ సభ్యులకు రాజాం నివాస కార్యాలయంలో అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కళా వెంకట్రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనకు మెచ్చి నారా లోకేష్ సారథ్యంలో చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కోటి మందికి పైగా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేవలం 100తో సభ్యత్వాన్ని పొందారన్నారు. ఒకేసారి కోటి మందికి బీమా క్లెయిమ్ చేసిన ఘనత జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ అని చెప్పారు. కార్యకర్తల సంక్షేమానికి టీడీపీ ఎల్లప్పుడూ పెద్దపీట వేస్తుందని కళా వెంకట్రావు అన్నారు. ఆపదలో ఉన్న కార్యకర్తల కుటుంబాలను ఆదుకోవడమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్య, వైద్యం, ఉపాధి తదితర సంస్కరణలు చేపడుతున్నారని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవటం వల్లే బాధిత కుటుంబానికి పార్టీ అండగా నిలబడిందని చెప్పారు. కార్యకర్తలు ఏదైనా ప్రమాదంలో మరణించినప్పుడు ఆదుకోవడానికి సభ్యత్వ నమోదు ఉపయుక్తంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గరివిడి మండల టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారడంతో జిల్లా వ్యాప్తంగా విస్తారంగా సోమవారం వర్షాలు కురిశాయి. వాయుగుండం ప్రభావంతో మంగళవారం కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం లోతట్టు ప్రాంత ప్రజలను, సముద్ర తీర మత్స్యకారులను అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
srikakulam జిల్లాలోని జలుమూరు, ఎల్ఎన్పేట, వజ్రపు కొత్తూరు, ఆమదాలవలస, సరుబుజ్జిలి, కొత్తూరు, లావేరు, కంచిలి మండలాల్లో భారీగా వర్షం కురుస్తోంది. నాగావళి, వంశధార నదుల ప్రవాహం నిలకడగా కొనసాగుతోంది. వర్షం నేపథ్యంలో సోమవారం అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు జిల్లా అధికారులు సెలవు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా యంత్రాంగాన్ని మంత్రి అచ్చెన్నాయుడు అప్రమత్తం చేశారు. కలెక్టరేట్లో 08942240557 నెంబర్తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. కాగా srikakulam నగరంలోని సోమవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేని వర్షం కురవటంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో పాదచారులు, వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఆర్టీసీ కాంప్లెక్స్ లోకి భారీగా నీరు చేరడంతో ప్రయాణికులు అవస్థలు ఎదుర్కొన్నారు. శివారు కాలనీల లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడంతో ప్రజలు ఇక్కట్లు పడ్డారు. ఆకాశానికి చిల్లు పడినట్లుగా కుండపోతగా వర్షం కురవటంతో జనజీవనం స్తంభించింది. 5 నిమిషాలు తెరిపివ్వటం, గంటపాటు ఏకధాటిగా వర్షం కురుస్తుండటంతో పనుల నిమిత్తం బయటకు వచ్చిన జనం ఇబ్బందులు పడ్డారు. ఎక్కడికక్కడ మున్సిపల్ సిబ్బంది ఇంకొంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ వర్షం ఏకధాటిగా కురవటంతో పనులకు ఆటంకం కలిగింది. రానున్న 24 గంటలు భారీ వర్షాలు వాతావరణ శాఖ ప్రకటించడంతో అటు రైతులు, ఇటు ప్రజలు ఆందోళనలో ఉన్నారు.
మందస మండలంలో అల్పపీడన ప్రభావంతో ఆదివారం ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు గెడ్డలు, వాగులు, వంకలు పొంగి పొర్లాయి. ఈ నేపథ్యంలో దున్నూరు పంచాయతీ గెడ్డూరు గ్రామంలో సముద్రపు ఒడ్డున వరద నీరు కలిసే మార్గంలో ఉన్న ఓ ఇంజిన్ బోటు, తెప్ప బోట్లు వరద ప్రభావానికి కొట్టుకుపోయాయి. అప్రమత్తమైన మత్స్యకారులు పడవలకు తాళ్లు కట్టి ఒడ్డుకు చేర్చారు. బోట్లను సురక్షితంగా ఉంచడంతో ఆస్తి నష్టం తప్పింది. గడ్డూరు మీదుగా భారీ వరద నీరు సముద్రంలోకి చేరటంతో తీరం కొంతమేర కోతకు గురై ఈ ఘటన చోటు చేసుకుంది. కొండల నుంచి వచ్చిన వరద నీరు అల్పపీడన ప్రభావంతో సముద్రపు ఒడ్డు కోతకు గురై సురక్షిత ప్రాంతాల్లో పెట్టుకున్న బోట్లు కొట్టుకుపోతున్నాయని మత్స్యకారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. తుఫాను వల్ల అవి నిండు కుండను తలపిస్తున్నాయి. బూర్జ మండలంలోని లక్కపురం వద్ద జగ్గునాయుడు చెరువు ఉధృతంగా ప్రవహిస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో పంట పొలాలు నీట మునిగే పరిస్థితి నెలకొందని ఆయకట్టు రైతులు ఆందోళన చెందుతున్నారు. నాగావళి నది పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ, పోలీసు అధికారులు సూచించారు.
జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్ సెల్కు 78 వినతులు వచ్చాయి. వినతులకు సముచిత పరిష్కారం చూపించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులను ఆదేశించారు.
జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల సమస్య పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధ్యక్షతన నిర్వహించారు. ప్రజల నుంచి నేరుగా అందిన ఫిర్యాదులను శాఖల వారీగా సమీక్షిస్తూ సమస్యలు తక్షణమే పరిష్కరించేందుకు కలెక్టర్ దృష్టి సారించారు. ఈ సందర్భంగా మొత్తం 78 ఫిర్యాదులు వివిధ శాఖలకు అందగా వాటిల్లో రెవెన్యూ శాఖకు అత్యధికంగా 14 ఫిర్యాదులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. Survey settlements, land and records విభాగానికి 11, గ్రామీణ పేదరిక నిర్మూలన సంఘానికి 10, పంచాయతీరాజ్ శాఖకు 7, వ్యవసాయ శాఖకు 6, మున్సిపల్ పరిపాలనా శాఖకు 6 ఫిర్యాదులు నమోదయ్యాయి. అలాగే Andhra Pradesh Eastern Power Distribution Company Limited, నీటి వనరుల శాఖలకు చెరో 5 ఫిర్యాదులు అందాయి. రోడ్లు భవనాల శాఖకు 3, మహిళా శిశు సంక్షేమ శాఖకు 2 ఫిర్యాదులు అందాయి. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్, గ్రామీణాభివృద్ధి, ఆర్టీసీ, బీసీ సంక్షేమం, ప్రజా ఆరోగ్యం, పాఠశాల విద్య, కార్మిక శాఖ, పోలీస్, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ శాఖలకు ఒక్కో ఫిర్యాదు చొప్పున నమోదైంది. ప్రజలు ఇచ్చిన ప్రతి ఫిర్యాదును నిర్లక్ష్యం చేయకుండా పరిష్కార దిశగా తక్షణ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సంబంధిత శాఖాధికారులను ఆదేశించారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మంగళవారం ఉదయం తీరం దాటిందని వాతావరణ శాఖ ప్రకటించింది. రానున్న 24 గంటలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. జిల్లాలో నాగావళి, వంశధార నదులు వర్షపు నీరుతో జలకళ సంతరించుకున్నాయి.
వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. ఒడిశాలోని గోపాల్పూర్కి సమీపంలో తీరం దాటినట్లు విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గడిచిన 6 గంటల్లో 70 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదిలినట్లు అధికారులు వెల్లడించారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. ఉత్తరాంధ్ర జిల్లాలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో srikakulam జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు మంగళవారం కూడా సెలవు ప్రకటించింది. నాగావళి నదిలో క్రమంగా వరద ప్రవాహం పెరుగుతోంది. ఈ నేపథ్యంలో అధికారులకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు పలు సూచనలు చేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ హెచ్చరికలు జారీ చేశారు. నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. srikakulam జిల్లా కలెక్టరేట్లో 08942 240557తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
ఖరీఫ్ సీజన్లో రైతులకు సంబంధించి ఎరువులు పంపిణీ వేగవంతం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. విజయవాడలో సంబంధిత అధికారులతో ఆయన మంగళవారం సమీక్షించారు.
ఎరువుల సరఫరాలో ఎక్కడా పొరపాట్లకు తావివ్వకుండా ప్రణాళికాబద్ధంగా జరిగేటట్లుగా సరైన చర్యలు తీసుకోవాలని, రైతులకు ఇబ్బంది తలెత్తకుండా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఎరువుల పంపిణీ సజావుగా సాగుతున్న కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయని తెలుసుకున్న మంత్రి విజయవాడలో క్యాంప్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ commissioner Dillirao, Markfed MD Manjeer Jilani Samoon సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్కు రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులు మొత్తం 16.73 లక్షల మెట్రిక్ టన్నుల అంచనా ఉందని, వాటిలో 6.22 లక్షల మెట్రిక్ టన్నులు డిఏపి, 2.60 లక్షల మెట్రిక్ టన్నులు ఎంఓపి, 0.70 లక్షల మెట్రిక్ టన్నుల ఎస్ఎఫ్సి, 0.94 లక్షల మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్లు, 6.30 లక్షల మెట్రిక్ టన్నులు అవసరం ఉందని కమిషనర్ డిల్లారావు మంత్రికి వివరించారు. కేంద్రం నుంచి ఆగస్టు నెలకు సంబంధించి రావాల్సిన ఎరువులు రాష్ట్రానికి సరైన సమయంలో అందలేదని, దాంతో కొంత ఇబ్బందులు తలెత్తున్నాయని తెలిపారు. రాష్ట్రానికి ఇప్పటివరకు 10.39 లక్షల మెట్రిక్ టన్నులు వచ్చాయని, ప్రారంభ నిల్వలో 7.13 లక్షల మెట్రిక్ టన్నులతో కలిపి మొత్తం 17.53 లక్షల మెట్రిక్ టన్నులు వివిధ రకాల ఎరువులను రాష్ట్రంలో రైతులకు అందుబాటులో ఉంచామన్నారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులను రైతులకు సకాలంలో అందజేశామని, అయినా కూడా పలు ప్రాంతాల్లో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇది పునరావృతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న మంత్రి నారా లోకేష్ రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ ఎరువుల విషయంపై కేంద్ర మంత్రి నడ్డాను వేగంగా ఎరువులు అందజేయాలని కోరారని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్రానికి కేంద్రం కేటాయించిన ఎరువులు ఆర్ఎఫ్సి రామగుండం నుంచి 19,000 మెట్రిక్ టన్నులు, కాకినాడ పోర్టుకు రావాల్సిన ఎరువులు కనీసం 30,000 మెట్రిక్ టన్నులు, గంగవరం పోర్టుకు రావాల్సిన 18,500 మెట్రిక్ టన్నులు ఎరువులను కేంద్రంతో మాట్లాడి రాష్ట్రానికి వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో fertilisers JD Krishnadas, Markfed GM Srinivas, వ్యవసాయ శాఖ అనుబంధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
వ్యవసాయంలో సాంకేతికత వినియోగించడం ద్వారా మెరుగైన దిగుబడి సాధించవచ్చని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. ఒప్పంగిలో బుధవారం జరిగిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఆయన పాల్గొని రైతులకు పలు సూచనలు చేశారు.
srikakulam రూరల్ ఒప్పంగి గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో బుధవారం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ శాఖల పథకాలపై రైతులకు అవగాహన కల్పించడంతో పాటు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపించడం జరుగుతుందన్నారు. Indian Farmers Fertilizers Cooperative Limited నుండి తయారు కాబడిన nano copper, nano urea plus, nano DSC, nano DAP, nano zinc వంటి ఇఫ్కో నానో ఎరువులతో పాటు CIL company nano DAP, IPL company వారి నానో యూరియా నానో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయన్నారు. బ్యాటరీ స్ప్రేయర్లు, పవర్ స్ప్రేయర్లు, డ్రోన్ స్ప్రేయర్లను రైతులకు పరిచయం చేశారు. ఇవన్నీ రైతులకు ఉపయోగకరంగా ఉంటాయని కలెక్టర్ వివరించారు. ఈ ఎరువులు గాలి, నీటి కాలుష్యాన్ని తగ్గిస్తూ పంట నాణ్యత, ఉత్పత్తిని పెంచుతాయన్నారు. సాంప్రదాయ ఎరువుల కంటే తక్కువ ధర, నిల్వ రవాణాలో సులభతరమన్నారు. నానో ఎరువుల స్ప్రే కొరకు ఇఫ్కో 6, ఇఫ్కో కిసాన్ డ్రోన్, 20 కిసాన్ డ్రోన్లు, 11 నమో దీది డ్రోన్లు అందుబాటులో ఉంటాయని కలెక్టర్ చెప్పారు. డ్రోన్ కోసం ఇఫ్కో ఫీల్డ్ ఆఫీసర్లను సంప్రదించాలన్నారు. డ్రోన్ల కోసం మండల వ్యవసాయ అధికారులు, రైతు సేవా కేంద్రాలను సంప్రదించవచ్చన్నారు. Nano urea plus, nano DAP spraying పై రైతుకు అవగాహన కోసం ఏర్పాటు డ్రోన్ ఆయన పరిశీలించారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.